ఈ ఉదయకాలము ఈ షార్ట్ వీడియో చూస్తున్న మీకు అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. గత కొన్ని దినములుగా ధన్యతలను గూర్చి మనము చదువుకుంటూ వస్తున్నాం. ఈరోజు మరొక ధన్యతను గూర్చి మనము చదువుకుందాం, నేర్చుకుందాం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 13వ వచనం. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులని వ్రాయుమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక జీవితం అంతా కూడా ప్రయాసముతో కూడుకొని ఉన్నది అనే సత్యాన్ని మనము మర్చిపోకూడదు. రకరకాల ప్రయాసాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ ప్రయాసముల మధ్యలో మనకు మరణం ఎప్పుడైనా దేవుడు అనుమతించవచ్చు. అయితే మరణం తథ్యం అనే సత్యము మనందరము ఎరిగినటువంటిదే. అయితే ఈ సంభవించబోయేటువంటి ఈ మరణము క్రీస్తులో అనగా యేసులో మాత్రమే సంభవిస్తే అది మరింత ధన్యకరంగా ఉంటుందని ఇక్కడ మనము చూస్తున్నాం. ఈరోజు యేసుక్రీస్తును నమ్ముకొని చాలామంది భక్తి మార్గంలో నుంచి తొలగిపోయి భ్రష్టులుగా అనగా లోకంలో కలిసిపోయి మరణించేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటూ ఉన్నారు. మనం అలా కాకూడదని ఉదయకాలము దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మరణము తథ్యం, అది క్రీస్తులోనే జరగాలి. రెండవది, మరణము తర్వాత మనకు ప్రయాసం అనేది లేకుండా ఉంటుంది. అనగా ఒక నిజమైన విశ్రాంతిలోనికి మనము వెళ్ళిపోతున్నాం. అందుకనే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా వైపు చూడండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని మత్తయి 11:28లో ఆయన సెలవిచ్చాడు. విశ్రాంతి అనగా పరలోకము. పరలోకంలోనికి మనం ప్రవేశించినప్పుడే మన ప్రయాసములన్నీ కూడా తొలగిపోతాయని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవది ఏంటంటే ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్తామంటే మన క్రియలు మన వెంట వస్తాయని ఇక్కడ మనము గమనిస్తున్నాం. అయితే మన సత్క్రియలుగా ఉండేటట్లుగా చూసుకుందాం. అలా మంచి క్రియలు చేద్దాం, దేవునికి నచ్చినట్లుగా బ్రతుకుదాం, ప్రయాసములను విడిచిపెడదాం, ప్రభు ఇచ్చే విశ్రాంతిని పొందుకొని ముందు కొనసాగుదాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక, దేవుడు మనల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.